మన ప్రభువు మన రక్షకుడు విమోచకుడైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినమున ఈ కాలములో జరగనై ఉన్న ఎలక్షన్ల నిమిత్తమై క్రైస్తవుని యొక్క జీవితంలో క్రైస్తవుడు చేయవలసిన మరికొన్ని పనులను దేవుడు నాకు ఇచ్చిన ప్రేరేపణను బట్టి కొన్ని విషయాలు మాట్లాడాలని నేను ఉద్దేశిస్తున్నాను. ఈ విషయాల పట్ల క్రైస్తవుడు కనీస బాధ్యతగా తెలుసుకోవాల్సిన కొన్ని విషయాలను విస్మరిస్తున్నాడు అనే నేను భావిస్తూ, దేవుడు నాకిచ్చిన తలంపులలో కొన్ని తలంపులు మరి ఈ రాజకీయం అనే దాని మీద మాట్లాడదామని అనుకుంటున్నాను. ప్రియులారా, మన దేశంలో రాజకీయ రంగం ఒకటి. ఇది ప్రతి మనిషి జీవితంలో పద్దెనిమిది సంవత్సరాల నుంచి ప్రారంభమయ్యి ఆ మనిషి సచ్చంత వరకు ఒక హక్కుగా ఇది కొనసాగుతూ ఉంటుంది. మతమైన, భాషలైన, కులమైన, ఏది ఏమైనా ఈ భారతదేశంలో పుట్టిన ప్రతి పౌరునికి ఈ రాజకీయ హక్కు ఉంటుంది. రాజకీయంలో పాల్గొనడానికి, రాజకీయంలో ఒక రాజును ఎన్నుకోవడానికి, రాజకీయంలో ఒక మంచి నాయకుణ్ణి ఎన్నుకోగలిగే హక్కు దేశంలో ఉన్న ప్రతి ఒక్క పౌరునికి ఉంటుంది అని నేను మాట్లాడుతున్నాను. ఈ ఎలక్షన్ కాలం వచ్చిందంటే చాలా రకాల వ్యక్తులను మనం చూస్తాం. కొంతమంది మంచివారిని చూస్తాం, కొంతమందిని చూడలేని వారిని కూడా చూస్తూ ఉంటాం. ఒకడేమో మతం అంటాడు, ఇంకొకడేమో కులం అంటాడు. కుల మత పిచ్చి కలిగిన వ్యక్తులను ఈ ఎలక్షన్ సమయంలో మనం చూస్తాం. మనం గమనిస్తూనే ఉన్నాం. ఇక్కడ పేదవాడని లేదు, పెద్దవాడని లేడు. కానీ ఈ ఎలక్షన్ సమయం వచ్చింది అని అంటే అటు మత్తుతో మదమెక్కిపోయి, లేకపోతే నిశతో ఊగిసలాడుతూ సంతోషించే సందర్భాలు మనం చూస్తూ ఉన్నాం. చాలామంది జీవితాల్లో వారి బ్రతుకుల్లో సంతోషం ఉండదు, కానీ ఈ ఎలక్షన్ సమయంలో వారి జీవితాల్లో ఎక్కడ లేని సంతోషం వాళ్ళ యొక్క శరీరములో, వాళ్ళ యొక్క కళ్ళలో, వాళ్ళ యొక్క హృదయాల్లో కనబడుతూ ఉంటుంది. కొన్ని రోజుల తర్వాత మనం గమనిస్తే ప్రియులారా, గెలుపు ఓటములు ఎప్పుడైతే తెలియజేస్తారో, ఆ తెలియజేసిన తర్వాత వారి జీవితాల్లో ఈ ఎలక్షన్లో ఉన్న సంతోషం ఉండదు. వాళ్ళ ఇంట్లో సమాధానం ఉండదు, వాళ్ళ ఇంట్లో ఆనందం ఉండదు. కారణం ఏంటంటే మత్తు. మత్తును తమ శరీరములో నింపుకొని నిశను దిశగా మార్చుకొని ఈ సీజన్ అంతా ఎలక్షన్ అయ్యేంత వరకు కూడా అలా బ్రతకడము మాత్రమే నేర్చుకున్నాడు. కుటుంబంలో సంతోషం లేదు, కుటుంబంలో నెమ్మది లేక ఇదంతా అయిపోయిన తర్వాత ఏడవడానికి సిద్ధమవుతూ ఉంటాడు. భార్య బాగుందా చూడ్డు, పిల్లలు బాగున్నారా చూడరు, బంధువులు ఏమైపోయారా అని చూడరు. వాళ్ళ బ్రతుకు అధోగతిగా మార్చబడి చివరికి శాపాన్ని తెచ్చుకొని కుటుంబంలో రోదన తెచ్చి కుటుంబంలో నెమ్మది లేకుండా జీవించే అనేక మందిని మన కళ్ళారా చూస్తున్నాం కదా ప్రియులారా. సరే, ఇది పక్కన పెడదాం. ఇది దేవుని తెలియని ప్రజలలో ఉండే ఒక అంశం అనుకుందాం. అయితే ఇక్కడ చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే, క్రీస్తును అంగీకరించిన వారు సహితం ఈ మత్తు ఊగిసలాటలో ఊగిపోతున్నారు. క్రీస్తు సైనికుడు సహితం రాజకీయ నాయకుని సైనికుడిగా మారిపోతున్నాడు. క్రీస్తును ప్రేమించవలసిన వాడు సహితం రాజకీయవేత్తను ప్రేమిస్తున్నాడు. పొరుగువారిని ప్రేమించమని చెప్పిన క్రీస్తు ఆజ్ఞను సహితం పక్కవాడిని కూడా ప్రేమించక గొడవపడి ద్వేషించడానికి కారణమవుతున్నాడు లేదా పూనుకుంటున్నాడు క్రైస్తవుడు. ఈ రాజకీయం పేరుతో సమయాన్ని వృధా చేసుకుంటున్నాడు. ఈ రాజకీయం అనే పేరుతో విభేదాలు, గొడవలు, తగదాలు పెట్టుకుంటున్నాడు క్రైస్తవుడు. ఈ రాజకీయం పేరుతో అన్నదమ్ముల అనుబంధాన్ని వదులుకుంటున్నాడు. ఒకే కుటుంబముగా ఉన్న వీరు సీలికై విడిపోయి సంఘర్షణలు చేసుకొని గొడవలకు కారణమైపోతున్నారు. రాజకీయం పేరుతో అల్లరితో కూడిన ఆటపాటల మధ్యలో క్రైస్తవుడు సంతోషిస్తున్నాడు. రాజకీయ పేరుతో దుష్టుల ఆలోచన చొప్పునలో, పాపుల మార్గములో, అపహాసకులు కూర్చుండ చోట కూర్చోడానికి వెళ్తున్నాడు క్రైస్తవుడు. ఈ రాజకీయ పేరుతో కొత్త కొత్త పాపాలన్నీ, కొత్త కొత్త పాపాలకు పరిచయం అవుతున్నాడు క్రైస్తవుడు. మీరు నాకంటే గొప్ప అనుభవ జ్ఞానులు. మీ జీవితంలో మరింత శ్రేష్టమైన మాటలతో ఈ అంశాన్ని మీరు మాట్లాడగలరు. రాజకీయం ద్వారా మార్పు తేవాలనుకోవడం మాత్రం తప్పు. రాజకీయం ద్వారా సుఖాన్ని సంపాదించుకోవడం అని మాత్రం తప్పు. రాజకీయం ద్వారా లాభాన్ని పొందుకోవడం అని మాత్రం తప్పు. రాజకీయం ద్వారా మన స్థితిని నిలబెట్టుకుందాం అనుకోవడం మాత్రం తప్పు. మన పెద్దరికాన్ని నిలబెట్టుకోవడం అని మాత్రం తప్పు. ఇవన్నీ తప్పులే. ఒక క్రైస్తవుడుగా నీ జీవితంలో నీకు ఉండవలసిన పిచ్చి పరిశుద్ధ గ్రంథములో వాక్యపు రూపములో కనిపిస్తున్న ఆ దేవుని పట్ల తప్ప నువ్వు కనిపించే ఏ వ్యక్తి పట్ల నీకు ఏ పిచ్చి ఉండకూడదు. ఏ పిచ్చి ఉండకూడదు. ఆకాశంలోనే కానీ, భూమిలో కానీ, భూమి క్రిందలో కానీ, సముద్రములో కానీ, సముద్రం జలరాశిలో కానీ ఏ దేవుడు ఉండకూడదని చెప్పినప్పుడు దేవుడుగా కొలకపోతేనే ఒక పిచ్చితో కొలుస్తున్నావుగా. ఆయన తప్ప వేరెవరిని ప్రేమించకూడదనే దేవుని మాటకు ఒక క్రైస్తవుడు ఇక్కడ తప్పు చేస్తున్నాడు.
సరే, మీ అభిప్రాయం మీదనుకో. దేవుడు నాకు ఇచ్చిన తలంపులో కొన్ని మాటలు నేను మాట్లాడినాను. నా అంశం ఏంటంటే రాజకీయంలో క్రైస్తవుని పాత్ర. రాజకీయంలో క్రైస్తవుని పాత్ర. తిమోతికి రాసిన ఒకటవ తిమోతికి రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఒకటి రెండు వచనాల్లో ఈ విధంగా లేఖనాలు సెలవిస్తున్నాయి. పరిశుద్ధ గ్రంథాలు తెరిచి ఈ లేఖనాలను ఒకసారి గమనిద్దాం. మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకును రాజులందరి కొరకును అధికారులందరి కొరకును విజ్ఞాపనములను ప్రార్థనలను యాచనలను కృతజ్ఞతాస్తుతులను చేయవలనని హెచ్చరించుచున్నాను. ఇది మంచిదియు మన రక్షకుడగు దేవుని దృష్టికి అనుకూలమునది అనుకూలమునైద అనుకూలమైనదియునై ఉన్నది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. చూడండి, మనము సంపూర్ణ భక్తి మాన్యత కలిగి నెమ్మదిగా ఉండడానికి కోసం, సుఖంగా ఉండడం కోసం, మనము బ్రతుకు నిమిత్తము మనం చేయవలసిన బాధ్యత. క్రైస్తవుడు జెండ పట్టుకొని రోడ్డు మీదకి వెళ్ళవలసిన బాధ్యత లేనే లేదు. ఆ పని దేవుడు అప్పచెప్పలేదు. దేవుడేమని అన్నాడా? రాజకీయాల ద్వారా నా రక్షణ కలగజేస్తానని, రాజకీయాల ద్వారా నా ప్రేమను చాటుతానని అన్నాడా? పరిశుద్ధ గ్రంథం రాజకీయానికి అతీతమైనదండి. రాజకీయం వేరు, పరిశుద్ధ గ్రంథములో పరిశుద్ధ లేఖనాలు వేరు. ఆ లేఖనాలను అనుసరిస్తున్న క్రైస్తవుడు వేరు. ఈ విషయాన్ని బాగా గమనించాలి. గ్రంథం అంటేనే వేరు చేయబడినది, లోకము నుంచి వేరు చేయబడినది. అదేంటండి, లోకములో నుంచి వేరు చేయబడిన లోకములో మనము ఉన్నాం కదా, లోకములో మన కోసమే అధికారులు కదా అని అంటే, అందుకన్నాను రాజకీయంలో క్రైస్తవుని పాత్ర. ఆ లోకములో ఉన్న ఆ రాజకీయ వ్యక్తి కోసం నువ్వేం చేయాలి అని అంటే ప్రార్థన చేయాలి, విజ్ఞాపన చేయాలి, యాచన చేయాలి, ఆయన కోసం కృతజ్ఞత చెల్లించాలి. నీ పనంతే.
నువ్వు వెళ్ళి రాజకీయ వెనక రాజకీయ వేత వెనకాల వెళ్తాను అనడానికి లేదు. నువ్వు రాజకీయ వేతతో తిరుగుతాను అనడానికి లేదు. రాజకీయ పోసిన ఆ మత్తు తాగుతని తాగుతానని చెప్పడానికి లేదు. ఆ రాజకీయ వేత చెప్పిన అబద్ధాన్ని చేరవేస్తాను అని చెప్పడానికి లేదు. నీకు హక్కు లేదు క్రైస్తవుడుగా. రాజకీయవేత్తకు అనేక రకాలైన పొరపాట్లు ఉంటాయి, తప్పిదాలు ఉంటాయి. వాటితో నీవు పాలు పంపులు కావడము దేవునికి ఇష్టం లేదు. అందుకే చెప్తున్నాడు, వాళ్ళ దగ్గరికి వెళ్ళకు. వాళ్ళ కోసం నీవు చేయవలసింది ఏంటి అనంటే విజ్ఞాపన చేయి, ప్రార్థన చేయి, యాచన చేయి, కృతజ్ఞతా స్తుతులు చెల్లించు వారి నిమిత్తం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఎందుకు ఇవన్నీ చేయాలి అని అంటే నేనంటాను, అక్కడ నెమ్మది కలిగి ఉండడానికి కోసం, మనము నెమ్మది కలిగి ఉండడం కోసం, మనం సుఖంగా ఉండడం కోసం, మన కుటుంబాలు సుఖంగా ఉండడం కోసం, మన బంధువులు సుఖంగా ఉండడం కోసం, మన రక్త సంబంధికులు సుఖంగా ఉండడం కోసం, మన గ్రామ ప్రజలు సుఖంగా ఉండడం కోసం, నెమ్మదిగా ఉండడం కోసం, మన రాష్ట్రము, మన యొక్క జిల్లా, మన మండలం, మన యొక్క పంచాయతీ, పంచాయతీలో మన గ్రామము సుఖముగాను నెమ్మదిగాను ఉండాలంటే ప్రార్థన చేయమని చెప్పాడు. పరుగులెత్తమని చెప్పలేదు. రాజకీయ పాటలతో ఉర్రు తొలగించి నీ డాన్స్ వేయమని చెప్పలేదు. మందు తాగమని చెప్పలేదు. మత్తు వేసుకోమని చెప్పలేదు. ప్రియులారా, ఈ విషయాన్ని బాగా గమనించాలి మీరు. నీలో పిచ్చి ఉందా? పిచ్చి ఉంటే నీ జీవితంలో శిక్ష ఇప్పుడే. దేవుని మీద పెట్టవలసిన పిచ్చి నువ్వు ఒక మనిషి మీద పెట్టావు. ఏమో నీకు తెలియకుండా ఎన్ని తప్పులు చేస్తాడు నువ్వు అభిమానించే వ్యక్తి. అన్ని తప్పులకు కారకుడవు నువ్వు కూడా. సమ్మతిస్తున్నావు కాబట్టి సమ్మతించిన నీవు కూడా తప్పు చేసినట్టే. నీ బాధ్యత ఏంటి పరిశుద్ధ గ్రంథంలో అని అంటే, పరిశుద్ధ గ్రంథం చెప్తుంది, విజ్ఞాపనలు, ప్రార్థనలు, యాచనలు, కృతజ్ఞతాస్తుతులు, ఇవి నువ్వు చేయాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరొక అంశం చెప్తాను. రాజకీయంలో క్రైస్తవుని పాత్రలో రెండవ పాయింట్ రెండవ పాయింట్ ఏంటంటే, రోమీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము మొదటి వచనాలు.
ప్రతివాడును పై అధికారులకు లోబడి ఉండవలెను. ఏలయనగా దేవులు దేవుని వలన కలిగినది తప్ప మరి ఏ అధికారమును లేదు. ఉన్న అధికారములు దేవుని వలననే నియమింపబడి ఉన్నవి. కాబట్టి అధికారమును ఎదిరించువాడు దేవుని నియమమును ఎదిరించుచున్నాడు. ఎదిరించువారు తమ మీదికి తామే శిక్ష తెచ్చుకొందురు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇక్కడ ప్రతి వాడును పై అధికారమునకు లోబడి ఉండాలి. ఇది దేవుని యొక్క మాట. దేవుని యొక్క ఉద్దేశం ఏంటి అనంటే, నీకు ఇష్టమైన వాడు గవర్నమెంట్ చేయొచ్చు, నీకు ఇష్టం లేనివాడు గవర్నమెంట్ ఫామ్ చేయొచ్చు, నీకు ఇష్టమైన వాడిని ఇంకోలాగా, నీకు ఇష్టం లేని వాడిని మరోలాగా నీవు ట్రీట్ చేయడానికి లేదు. నీకు ఇష్టం లేని వాడు ఆ గద్దె మీదకి ఎక్కినా నీవు మాత్రం ఆయనకు లోబడి ఉండాల్సిందే. నువ్వు మాత్రం ఆయనను ప్రేమించవలసిందే. నీవు మాత్రం ఆయనను గౌరవించవలసిందే. నాకు ఇష్టమైన వాడు లేడు, నాకు ఇష్టమైన వాడు కాడు, నేను ద్వేషించినవాడు, నా కళ్ళ ముందు అన్యాయం చేసినవాడు, నా కళ్ళ ముందు అక్రమం చేసినవాడు, నా కళ్ళ ముందు అనేక రకాలైనటువంటి విభేదాలు పెట్టినవాడు అని నువ్వెప్పుడూ ఆలోచించకూడదు. ఎందుకు అనంటే ఎందుకు అనంటే అది దేవుని వలన కలిగినది. ఏ దేవుడి వలన కలిగింది అంటే నీవు ప్రార్థించే దేవుని వలన కలిగింది. నీవు ప్రార్థించే దేవుడు ఆయనకు అధికారిగా ఎన్నుకున్నాడు. సింహాసనములైనను అధికారములైనను ఆయన వలన కలిగినవి అనే విషయాన్ని మనం చూస్తాం ప్రియులారా. మనం చూద్దాం కొలొస్సయులకు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము పదహారవ వచనాలు ఈ విధంగా ఉన్నాయి. ఏలయనగా ఆకాశమందున్నవియు భూమి అందున్నవియు దృశ్యమైనవి గాని అదృశ్యమైనవి గాని అవి సింహాసనములైనను ప్రభుత్వములైనను ప్రధానులైనను అధికారములైనను సర్వమును ఆయన యందు సృజించబడెను. సర్వమును ఆయన ద్వారాను ఆయనను బట్టియు సృజింపబడెను. ఇవన్నీ కూడా ఆయన మూలన కలిగినాయి. కాబట్టి ఆయన ఎవరు అంటే నీవాడు, నువ్వు పూజించేవాడు, నీవు స్తుతించేవాడు, నువ్వు ఆరాధించేవాడు. నీ చిత్త ప్రకారమే జరిగించు ప్రభు అని నువ్వు ప్రార్థన చేస్తే ఆ ప్రార్థనను విని ఎన్నుకోబడినటువంటి వాడు. ఆయనను నువ్వు గౌరవించాలి. ఆయనను నువ్వు లోబడాలి. దేవుని వచనాలు సెలవిస్తుంది. కాబట్టి అధికారమును ఏ ఎదిరించువాడు దేవుని నియమమును ఎదిరించుచున్నాడు. ఈరోజు కనుక నీ జీవితంలో నీకు నచ్చిన వ్యక్తి రాకపోవడాన్ని బట్టి, ఆ వ్యక్తి గద్దెనెక్కడాన్ని బట్టి ఆయనను ఎదిరించినటువంటి నీవు దేవుని నియమమును ఎదిరిస్తున్నావు. నువ్వు ప్రేమించిన వాడే కావాలనుకునే ఒక మూర్ఖ స్వభావముతో పట్టుబడుతున్న నీవు దేవుని నియమమునకు వ్యతిరేకంగా వెళ్తున్నావు. ఒక క్రైస్తవుడుగా నువ్వు చేయవలసిన ప్రార్థన ఏంటో తెలుసా? ప్రభువా, నీ చిత్తాన్నే జరిగించు, నీ చిత్తము లేకుండా వద్దు. నువ్వు ఎవరినైతే ఎన్నుకోగలుగుతున్నావో వారినే ఎన్నుకో అని నువ్వు ప్రార్థన చేయాలి. వారు క్షేమంగా ఉండడానికి, వారి ద్వారా మేము మా భక్తి మాన్యత కలిగి, మా భక్తి అందు సంపూర్ణత కలిగి సుఖముగాను నెమ్మదిగాను ఉండడానికి మీరు సహాయము చేయమని నువ్వు ప్రార్థన చేయాలి. అది నీ విధానం. అంతేగాని మాకు పలానా అధికారే కావాలి, మాకు పలానా వ్యక్తే కావాలి, ఇది కాదు నీ ప్రార్థన. అంటే నీవే నిర్ణయించుకుంటున్నావు, నీవే నిర్ణయిస్తున్నావు ఒక వ్యక్తిని. తప్పు కదా? నా ప్రియ సహోదరి సహోదరుడా, వింటున్నావా? నువ్వెవరివైనా సరే. నెంబర్ త్రీ, తీతుకు రాసిన పత్రిక, తీతుకు రాసిన పత్రిక తీతుకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము మూడవ అధ్యాయము మొదటి వచనాల నుంచి. అధిపతులకును అధికారులకును లోబడి విధేయులుగా ఉండవలెననియు, ప్రతి సత్కార్యము చేయుటకు సిద్ధపడి ఉండవలెననియు, మనుషులందరి ఎడల సంపూర్ణమైన సాత్వికమును కనపరచుచు, ఎవనిని దూషింపక జగడమాడని వారును శాంతులునై ఉండవలెననియు వారికి జ్ఞాపకము చేయుము. దేవునికి స్తోత్రం కలుగునుగాక. రాజకీయ జీవితంలో క్రైస్తవుని పాత్ర, రాజకీయములో క్రైస్తవుని యొక్క పాత్రలో మూడవ పాయింట్ నేను మాట్లాడుతున్నాను. ఇక అనేకమైనవి మనం మాట్లాడవచ్చు, మన జీవితంలో అనేకమైనవి మాట్లాడవచ్చు. గ్రంథంలో రాయబెట్టని వాక్యం అంటే ఏమీ లేదు. గ్రంథములో అనేక విషయాలు, అనేక అంశాలు మన జీవితంలో మనకు మన ఆలోచనకు రాని అంశాలు కూడా గ్రంథములో ఉన్నాయి. అనేక అంశాలు మనం మాట్లాడుకోవచ్చు. ప్రియులారా, ఇక్కడ అధిపతులకును అధికారులకును లోబడి విధేయులుగా ఉండాలి. విధేయత కలిగిన జీవితాన్ని జీవించాలి, లోబడిన జీవితాన్ని జీవించాలి. గద్దెనెక్కిన వాడు పోయవచ్చు, సారే పోయవచ్చు, మందే పెట్టవచ్చు, డబ్బులే ఇవ్వచ్చు. కానీ నీవు ఒక విషయం తెలుసుకోవాలి, ఆయన సార, ఆయన కళ్ళు, ఆయన మందు, ఆయన డబ్బు ఆయనను గెలిపించలేదు. ఆయనకు దేవుడే గెలిపించాడు. ఇవన్నీ ఆయనకు సింహాసనాన్ని ఎక్కించలేదు, ఆయనకు దేవుడే ఎక్కించాడు. కాబట్టి ఆయనకు మనం లోబడాలి, ఆయనకు మనము విధేయత చూపించాలి, విధేయత చూపించాలి. మన బ్రతుకులో మనము విధేయత కలిగిన క్రైస్తవులముగా కనబడాలి. వాళ్ళందరి కోసం ప్రార్థన చేసే క్రైస్తవులుగా మనం కనబడాలి. వాళ్ళందరి నిమిత్తమే ప్రార్థన చేసే భక్తులుగా మనం కనపరచబడాలి. మనం అనుకుంటాము, కళ్ళు పోసాడు కాబట్టి గెలిచాడు, లేదా వేరే వాళ్ళతో ఎక్కువ ఓట్లు వేయించాడు కదా అని గెలిచాడు అని మనం అనుకుంటాం. వేరే వాళ్ళతో ఎక్కువ దొంగ ఓట్లు వేయించుకొని గెలిచాడు అని అనుకుంటాం. తప్పు. ఏదైనా ఆయన ఇచ్చిన అధికారములో నుంచి వచ్చిందే. పరలోకములో నుంచి ఎవడైనా ఏదైనా పొందగోరితే అది ఆయన ఇచ్చిందే. ఆ పరలోకములో నుంచి అనుగ్రహించితే తప్ప ఈ భూలోకములో ఎవడు ఏ అధికారమును పొందలేడు, పొందనేరడు. కాబట్టి ప్రతి ఒక్కరి జీవితాల్లో, క్రైస్తవ జీవితాల్లో క్రైస్తవుని పాత్ర ఏంటంటే వాళ్ళను సత్కార్యము చేయడానికి మనం సిద్ధపడాలి. నచ్చనివాడు కదా అని మనము దూరంగా ఉండడానికి మాత్రం ఇష్టపడకూడదు. ప్రతి సత్కార్యము చేయుటకు సిద్ధపడి ఉండవలే. మనుషులందరి ఎడల పూర్ణమైన సాత్వికమును కనపరచాలి. ఎవరిని దూషింపక జగడ మాడని వారుగా శాంతులై ఉండాలి. ఈ విషయాలను మనం జ్ఞాపకం తెచ్చుకోవాలి. రాజకీయ జీవితంలో క్రైస్తవుని పాత్ర. ప్రియులారా, మన జీవితాల్లో ఈ రాజకీయం అనేటువంటిది లోకులు ప్రేమించినట్టుగా ప్రేమించకూడదు. ప్రతిరోజు మన మోకాళ్ళతో వారిని ప్రార్థన ద్వారా ప్రేమించాలి. మీకు విషయం తెలుసా? క్రైస్తవులు ప్రేమించినంతగా ఈ లోకం వారు ప్రేమించరు. ఈ లోకములో ఉన్నవారు ప్రేమించలేరు. వాళ్ళు ఆ సమయానికే ప్రేమిస్తారు. కానీ మనం ప్రతిరోజు ప్రేమిస్తాం, ప్రతి సమయాన్ని ప్రేమిస్తాం. దేశం కోసం ప్రార్థన చేసే ప్రతి సందర్భంలో మనం ప్రేమించిన వారం అవుతాం. రాష్ట్రం కోసం ప్రార్థన చేసిన ప్రతి సమయం మనం ప్రేమించిన వారం అవుతాం.
ఎక్కడైతే బాధ ఉందో, ఎక్కడైతే ఇబ్బంది ఉందో, ఎటువంటి పరిస్థితులు ఉన్నాయో వాటన్నిటి కోసం ప్రేమించేది ఎవరు అనంటే క్రైస్తవులే. మనకి అధికారం లేదు. అధికారము లేకపోయినా అధికారుల కోసం ప్రార్థన చేసే వారిని ప్రేమిస్తాం. అది క్రైస్తవుని గొప్పతనం. ఈ గొప్పతనం అంతటిని కూడా మనం పక్కన పెట్టి మనము ఈ అభిమానము ఆ అభిమానం అని మనము మన మనస్సును పాడు చేసుకుంటున్నాం, మన వ్యక్తిత్వాన్ని పాడు చేసుకుంటున్నాం, మన భక్తిని పాడు చేసుకుంటున్నాం. ఎంతవరకు సమంజసం? ఆలోచించు నా ప్రియ సహోదరి సహోదరుడా. ఈరోజు వరకు నీ జీవితంలో ఈ రాజకీయాన్ని బట్టి ప్రార్థన చేసావా? ఇంతకు ముందు చేస్తున్న ప్రార్థన చేసావా నువ్వు? ఇంతకు ముందు ఉన్న సహవాసం చేసావా? ఇంతకు ముందు ఉన్న వ్యక్తులతో కలిసావా? ఇంతకు ముందు ఉన్న వ్యక్తులతో నువ్వు మాట్లాడేవా? ఈ రాజకీయాన్ని బట్టి ఎంత ఎడబాటు వచ్చింది? ఎప్పుడైనా చాలా దూరంగా ఉన్న నీ చుట్టాలను చూడ్డానికి ఈ టైంలో వెళ్ళేవా? ఎందుకు వెళ్ళలేదు? రాజకీయం.